ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుత గ్రహాలను బట్టి, ప్రస్తుత రాశి చక్రాలను బట్టి మనకున్న మరి ఈ వారంలో ఎలా ఉన్నాయి, మన ఆస్ట్రాలజీ ప్రకారం ఎలా మన ఈ వారంలో రాశి ఫలితాలు, మరి గ్రహ బలాలు బాగున్నాయా, అన్ని విధాలుగా ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాం. ఇది మే 22 నుంచి 28 మధ్య కాలంలో ఈ వారంలో ఉండే రాశి ఫలితాలు. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక మనం రాశి ఫలితాలను ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఉద్యోగంలో మీరు ఉద్యోగం ఎవరైతే చేస్తున్నారో, ముఖ్యంగా ఉద్యోగస్తులు లక్ష్యాలపై దృష్టి పెట్టండి. అయితే మీకు ఏమైనా ప్రమోషన్స్ రావాలంటే ఆగిపోయే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పనిని ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నించండి. అది కూడా జెన్యున్గా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీకు తెలియని విఘ్నాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో ఏకాగ్రత పైన చాలా అవసరం. మీరు ఆచితూచి వ్యవహరించాలి, లేదంటే మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే మీకు చాలా నష్టాలు కలుగుతాయి. ఇక వ్యాపారం చేసేవారికి ఈ వారంలో కలిసి వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకు శ్రమ పెరిగిన, అంటే ముఖ్యంగా వ్యాపారస్తులకు అంతిమంగా విజయం మీదే ఉంటుంది. మిమ్మల్ని వ్యాపారంలో ఒత్తిడికి గురి చేసేవారు ఎక్కువగా ఈ వారంలో కనిపిస్తున్నారు. కాబట్టి గొడవల వైపు వెళ్ళకండి. మిత్రుల సలహాలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే వారం చివరిలో మేలు జరుగుతుంది. ఇష్ట దైవస్మరణ అనేది చాలా మంచిది. అలాగే మీ జీవితంలో కూడా నూతన మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. అలాగే కుటుంబ జీవితంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ వారంలో ఉత్సాహంగా పనిచేస్తారు. అలాగే ఉత్సాహంగా పని చేయాలి కూడా. ఇక అవరోధాలన్నీ తొలగిపోతే అనుకున్న ఫలం మీకు దక్కుతుంది. ఉద్యోగంలో చాలా బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. గత వైభవం అనేది మీకు తప్పకుండా మీకు అందుతుంది. తగినంత మానవ ప్రయత్నంతో మనం ప్రయత్నిస్తే తప్పకుండా సంకల్పం అనేది సాధించగలుగుతాం అన్నది ఈ వారంలో మీ రాశిలో కనిపిస్తుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకొని ధర్మబద్ధంగా మీరు వెళ్ళండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. అలాగే ఈ వారంలో మీ కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక మూడో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారంలో ముఖ్య కార్యక్రమాల్లో కొంచెం అప్రమత్తంగా ఉంటూ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమంగా ఉంది. పట్టు సడలకుండా ముందుకు వెళ్ళండి. గందరగోళ స్థితి మీకు మీ మనసులో లేదంటే మీ ఆలోచనలో మార్పు అనేది గందరగోళంగా ఉండబోతుంది వారం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
ఇక వ్యాపారంలో మీరు శ్రమకు తగ్గ ఫలితం అనేది ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈ వారంలో కూడా మీకు అలాగే ఉంటుంది. సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. మీరు ఇంట్లో వారి ఆలోచన విధానం ఏదైతే ఉందో మీకు చెప్తున్నారో సూచనలు సలహాలు అవి పాటించండి. మీకు దానివల్ల మీకు రాబోయే కాలంలో విఘ్నాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. కానీ ఈ వారంలో కొన్ని విఘ్నాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీకు కొత్త శక్తి అయితే లభించబోతుంది చివరి ఈ వారంలో. కాబట్టి మీరు తప్పకుండా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి వారికి బ్రహ్మాండమైన కాలం అయితే మీకు ఇప్పుడు నడుస్తుంది. ఎటు చూసినా మీకు శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఎదురు చూస్తున్న ఇంతకుముందు చూసే పని ఏదైతే ఉందో అది ఇప్పుడు పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ధైర్యంగా మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగంలో మీకు అధికారుల ప్రశంసలు లభించబోతున్నాయి. అంటే ముఖ్యంగా చెప్పాలంటే మీకు మీ పని వల్ల వారు మీకు సంతృప్తి చెంది మీ ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. స్థిరత్వం అనేది మీకు ఏర్పడబోతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపార లాభం పెరుగుతుంది. ఇక భవిష్యత్తు నిర్మించుకునే కాలం ఇది. కాబట్టి ఈ వారంలో మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే మంచి అవకాశాలు కూడా మీకు లభిస్తున్నాయి. లక్ష్మీ కటాక్షం అనేది మీకు సిద్ధిస్తుంది. ఆరోగ్యం కూడా చాలా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక సింహరాశి వారికి అభిష్ట సిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏదైతే అనుకున్నారో తప్పకుండా నెరవేరబోతుంది. మనసు పెట్టి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా ఈ వారంలో మీకు దొరకబోతుంది. ఇక వ్యాపారంలో స్వల్ప విఘ్నాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలి. అనార్థాలకు మీరు ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వకండి. అవసరాలకు మీకు ధనం లభిస్తుంది. తప్పకుండా మీకు చేయూతనిచ్చేవారు ఉన్నారు. ఇక ఆనందించే అవకాశాలు కూడా చాలా ఈ వారంలో కనిపిస్తున్నాయి. మీ కళ నెరవేరబోతుంది. మీరు శుభవార్తలు ఈ వారం వింటున్నారు. అలాగే వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఆరోగ్య విషయంలో మీకు చాలా అనుకూలంగా ఉంది. ఇక కన్యరాశి వారికి మీరు ఎప్పుడూ తగినంత కృషి చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చేయండి. దీనివల్ల మీరు ప్రయత్నాలు ఫలించే సమయం మీకు ఇది. అదృష్ట యోగం ఈ వారంలో బాగా కనిపిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు. గొప్ప ఆలోచనలు మీకు వస్తాయి. వాటిని సకాలంలో ఆచరణలో పెట్టండి. కాబట్టి తప్పకుండా మంచి అవకాశాలు మీకు లభించబోతున్నాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి కాబట్టి మొహమాటాలను పక్కన పెట్టండి. తోటి వారిని కలుపుకుని ముందుకు వెళ్ళడం ఉత్తమం. మంచి పనులతో కీర్తి సంపాదించగలుగుతారు. కాబట్టి మీరు ఏదైనా చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. తప్పకుండా మీకు అనుకూలంగా ఉండి అలాగే విఘ్నాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక తులారాశి వారికి ముఖ్య కార్యక్రమాలు శ్రద్ధ పెట్టండి. అధిక శ్రమతో లక్ష్యాలను చేర్చుకోగలుగుతారు, లేకపోతే చేరగలుగుతారు. విసుగు చెందకుండా పనులు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఉద్యోగంలో తెలియని ఆటంకాలు ఉన్నాయి. సమయస్ఫూర్తితో అధిగమించండి. కలహాలకు అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. నిందలు మోపేవారు మీ మీద చాలా ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచించి జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఇక ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు చాలా పని చేస్తాయి.
కాబట్టి మీరు కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో మంచి జరగబోతుంది. కోరికలు ఒక్కొక్కటిగా మీకు సిద్ధించబోతున్నాయి. ముఖ్య కార్యక్రమాల్లో శీఘ్ర విజయం కూడా మీరు అందుకోబోతున్నారు. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అపోహాలు తొలగుతాయి. కొత్త కొత్త బంధాలు చిగురుస్తాయి. పేరు ప్రతిష్టలు మీకు లభించబోతున్నాయి. ఆర్థికంగా మీకు వారం కలిసి వచ్చే వారంగా ఉంది. మీరు ఏదైనా వాహనం కొనాలన్నా, గృహ ప్రయత్నాలు చేయాలన్నా మీకు ఈ వారంలో సఫలమయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వస్తు ప్రాప్తి అనేది మీకు అందబోతుంది. ఆరోగ్యం విషయంలో కూడా మీకు చాలా ఈ వారంలో అనుకూలంగా ఉంది. కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం ఉద్యోగ ఫలితం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. మంచి పనులు చేసే వారికి ఎప్పుడు కూడా ప్రశంసలు పొందుతారు. మీరు ఆ కోవలో ఉన్నారు. మీకు అభిష్టాలు అనేవి మీకు అనుకూలంగా ఉన్నాయి. బుద్ధి బలంతో పెద్దలను మెప్పించగలుగుతారు. బాధ్యతలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అనుకున్న స్థానం లభిస్తుంది. వ్యాపారాలు బాగుంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనలాభ సూచనలు ఉన్నాయి. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమం. వారంలో మీకు వ్యాపార విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే మీరు ఆరోగ్య విషయంలో కూడా చాలా అనుకూలత కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార బలం పెరుగుతుంది. ధనలాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధర్మబద్ధంగా వ్యవహరిస్తే కాలం మిశ్రమంగా మీకు ఉన్నప్పటికీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. మీరు దేనికి కూడా తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. మనోబలంతో ముందుకు వెళ్ళండి. నిదానంగా మిత్రులతో కలిసి చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కార్యసిద్ధిని ఇస్తాయి. విష్ణుమూర్తిని స్మరించండి. ఈ వారంలో మీకు ప్రశాంతమైన జీవితం అయితే లభిస్తుంది. ఇక కుంభరాశి వారికి వ్యాపార అనుకూలాలు ఎక్కువగా ఉన్నాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగంలో సులభంగా విజయం లభించే వారంగా కనిపిస్తుంది. ధన లాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సరైన ప్రణాళికలతో మంచి భవిష్యత్తును మీరు అందుకోగలుగుతారు. అపార్థాలకు తావోకుండా పట్టు విడుపులతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే అపార్థాలు ఎక్కువగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇక కుటుంబ సభ్యులకు మీ వల్ల లేదంటే వారి వల్ల మీకు మేలు చేకూరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీనరాశి వారికి ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. అభిష్ట సిద్ధి ఉంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి. లక్ష్మీ అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక మీరు ఓపికతో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమంగా కనిపిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు చాలా చాలా ముఖ్యంగా అనుకూలంగా ఉంది. కాబట్టి లక్ష్మి ఎప్పుడైతే వస్తుందో అలాగే ఆవేశపరిచే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆవేశాన్ని తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమం.
ఇక వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. మిత్రుల అండ మీకు లభిస్తుంది. ధర్మ మార్గంలో మీరు ప్రయాణిస్తారు మీనరాశి వారు ఎప్పుడు కూడా. కాబట్టి ధర్మ మార్గంలో ఇప్పటికి కూడా వెళ్ళండి, ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా మరి వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు ఆశ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you for watching.